మనలో చాలామంది తెల్ల జుట్టు అనంగానే టెన్షన్ పడుతుంటాం కదా! అరే వయసు అయిపోయింది, అరే స్ట్రెస్ ఎక్కువైపోయిందని ఏదేదో ఆలోచిస్తుంటాం. కానీ జుట్టు తెల్లబడ్డం అనేది మంచిదేనట. అవును, ఎందుకంటే మన బాడీలో క్యాన్సర్ కణాలనేవి ఉంటాయి. వాటిని నాశనం చేసే ప్రాసెస్లోనే ఈ జుట్టు రంగు ఏదైతే ఉంటుందో అది ఇటు నల్లబడ్డం నుంచి తెల్లగా మారిపోతూ ఉంటుందట. అయితే ఇక సాధారణంగా మన జుట్టు నల్లగా ఉండడానికి కారణం మెలనోసైట్ సెల్స్ అనేవి. అవే ఈ ప్రధాన పాత్ర పోషిస్తాయి. అయితే అవి ఎప్పటికప్పుడు కొత్తగా తయారవుతూ జుట్టుకు రంగునిస్తుంటాయి అన్నమాట. కానీ మన శరీరంలోని ఈ క్యాన్సర్ కణాలు ఏవైతే ఉన్నాయో వాటిని నాశనం చేయడంలో ఈ మెలనోసైట్ సెల్స్ అనేవి తమను తామే చంపేసుకోవడానికి సిద్ధపడుతుంటాయి. ఈ విషయాన్ని మన జపాన్ శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు తెల్ల జుట్టు వచ్చిందనుకోండి, దానికి ఈ క్యాన్సర్ కణాలు చనిపోతున్నాయని అర్థం. అంతే తప్ప అయ్యే మనం వయసు అయిపోతుంది, అరే స్ట్రెస్ ఎక్కువైపోయి ఇలా జరిగిపోతుందని కాదు. కాబట్టి సో నెక్స్ట్ టైం నుంచి ఇక తెల్ల జుట్టు అనేది కనపడితే అసలు టెన్షన్ పడకండి.